Welcome to AHT Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ ప్రజలకు సంబంధించి వాహనదారులకు తప్పనిసరిగా 4 రోజులే ఛాన్సు. ఈ 4 రోజుల్లో వాహనదారులు అందరూ తప్పనిసరిగా ఈ ఒకటనేది చేసుకోవాల్సిందే, లేదంటే కనుక మీ వాహనాలకు సంబంధించి సీజ్ చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ అయితే అప్డేట్ అనేది విడుదల చేశారు. అయితే ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించి అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారులు ఎవరైతే ఉన్నారో, సో కారు కానివ్వచ్చు, బైక్ కానివ్వచ్చు, స్కూటీ కానివ్వచ్చు, బస్సు కానివ్వచ్చు, లారీ కానివ్వచ్చు, ఏ వాహనం ఉన్నా కానీ తప్పనిసరిగా ఇవైతే చేసుకోవాల్సిందే. దీనికి సంబంధించి 4 రోజులు మాత్రమే గడువు అనేది ఇచ్చారండి. అయితే ఒకవేళ చేసుకోని వారు ఉంటే కనుక వెంటనే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఏం చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించి నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే తెలంగాణలో వాహనదారులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కొత్త రూల్ పెట్టారండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారీ డిస్కౌంట్, 4 రోజులే ఛాన్స్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాయితీతో వాహనాల పెండింగ్ చలానా చెల్లింపుల గడువు అనేది మనకు ఈ నెల 31వ తేదీ వరకు అయితే ముగియనుంది. అలాగే ఇక్కడ 2 వీలరు 3 వీలరు వాహనాలకు 80%, ఆర్టీసీ బస్సులకు 90%, ఇతర వాహనాలకు 60% రాయితీని ప్రభుత్వం అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. రాయితీతో చలానాలు చెల్లింపుల ద్వారా ఇప్పటి వరకు 135 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినట్లు పోలీసులు అయితే తెలిపారు. మరోసారి గడువు అనేది పెంచే అవకాశం లేదని చెప్పేసి స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పెండింగ్ చలానాలు ఉంటాయో అలాంటి వాళ్లకు సంబంధించి ఈ నెల 31వ తేదీలోగా మీరు 2 వీలర్ యూస్ చేస్తున్నా కానీ 3 వీలర్ యూస్ చేస్తున్న వాహనాలు, అలాగే మనకు ఆర్టీసీ బస్సులకు సంబంధించి సో వీటికి మనకు రాయితీ అనేది ఇచ్చారండి. ఈ రాయితీ వరకు అయితే మనము చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన గడువు అనేది 31తో ముగిస్తుంది. మళ్ళీ అనేది గడువు అనేది ముగిచ్చే అంటే మనకు ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే లేనట్టుగా అధికారులు అయితే ఇక్కడ చెబుతున్నారండి. సో ఇదండి తెలంగాణలో వాహనదారులు ఎవరైతే పెండింగ్ చలానాలు ఇంకా కట్టకుండా అలాగే స్పేర్లో పెట్టుకొని ఉంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళి చెల్లించండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినది లైక్ చేసుకోవాలని, ఇలాంటి అప్డేట్స్ తప్పనిసరిగా తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.